Friends, praise lord. నా వీడియో మొదటగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను కీర్తన గ్రంథము 81వ అధ్యాయము 10వ వచనం కానీ చదువుతున్నా ఫ్రెండ్స్, వినండి, ఆలకించండి. ఐగుప్తీయులు దేశములో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడగు యెహోవాను నేనే. నీ నోరు బాగుగా తెరువుము, నేను దాన్ని నింపెదను. అయినను నా ప్రజలు నా మాట ఆలకించకపోయిరి, ఇశ్రాయేలులో నా మాట వినకపోయిరి. కాబట్టి వారు తమ స్వకీయలో చలనమును బట్టి నడుచు కొనున్నట్లు వారి హృదయమును కఠినమగు నేను వారిని అప్పగించి తిని. అయ్యా, నా ప్రజలు నా మాట వినని ఎడల, ఇశ్రాయేలులు నా మార్గములను ననుసరించిన ఎడల ఎంత మేలు. అప్పుడు ఈ మేలు గురించి చెప్తున్నాడు ఏనన్నా ఫ్రెండ్స్. ఇశ్రాయేలీలకి కఠినమైన పని పెట్టింది కూడా దేవుడే. వింటే ఎంత మేల్లో చూడండి. కఠినంగా దేవుడి మాట వినని వాళ్ళు, కఠినంగా ఉండేవాళ్ళు పడే అగసాట్లు ఇవి. ఫస్ట్ చదివిన మ్యాటర్లో, ఇప్పుడు సెకండ్ చూడు, సెకండ్ పార్ట్లో. అప్పుడు నేను వేగిరమై వారి శత్రువులను అణగద్రొక్కుదును. ఎట్లా అణగద్రొక్కేది? మనకేమైనా శత్రువులు ఉండగాని ప్రభు మాట మనం కానీ వింటే మన శత్రువులను కూడా అణగదొక్కివేయును, వారి విరోధులను కొట్టుదును. యెహోవాను ద్వేషించువారు వారికి లొంగుదురు, వారి కాలము శాశ్వతముగా నుండును. అతి శ్రేష్టమైన గోధుమలు ననుగ్రహించి నేను వానిని పోషించుదును. కొండ తేనెతో నిన్ను తృప్తిపరచెదను, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచుదును. విన్నవారికి, వినని వారికి కాదు, దేవుని మాట ప్రకారం నడుచువానికి కొండ తేనెతో కూడా తేనెతో పోషించునంట. చూడు ఎంత అద్భుతమైన మాటలో. మన దేవుడు మన తల్లి తండ్రి మరచిన నేను మరువను, విడువను, మిమ్మల్ని ఎడబాయను అన్నాడు కదా. ఈ మ్యాటర్కి కారణాలు ఏంటియో తెలుసా? ఒకళ్ళని ద్వేషించటం, ఒకరి చేత్తో అప్పు తీసుకుంటే ఇవ్వకుండా ఉండటం, మర్చిపోయినట్టు నటియటం, ఇట్లాంటి క్రియలు చేసిన వారికి ఇలాంటి శిక్షలు.
అయినను దేవుని మాట విన్న వాళ్ళని ఎట్ట పోషిస్తానంటున్నాడు? మంచి గోధుమలు. అసలు మంచి గోధుమలతో మనం కొట్లో కొనుక్కొచ్చుకుంటే మంచి గోధుమలు అసలు దొరుకుతాయా? మంచి గోధుమలతో మనల్ని పోషిస్తాడంట దేవుడు. ఎలా? మనం కూడా ఒకళ్ళకి ఆశించొద్దు. మన కష్టార్జితాన్ని మనమే తినాల. మన కష్టార్జితం పోషించుకు తింటే మనల్ని దేవుడు పోషించినట్టే. మనము అనుకుంటాము ఒక్కోసారి దేవుడు చూస్తలేదులే, ఏముందిలే అనుకుంటాం. కానీ అది చాలా తప్పు. కొంతమంది అంటారు, వేషధారుల వలె ఉండకుడి అన్నాడు దేవుడు. వేషధారణ అంటేనే ఇదే. ఎలా? నువ్వు తిను, ఈ ఇంట్లో మంచిగా తిని బయటకు పోయి ఏం పెట్టింది ఏ అందమ్మా, ఎళ్ళకెళ్ళకి వెళ్తే ఇంత పప్పుచారు వేసి పెట్టింది, మేము మా ఇంట్లో ఎరగమైందా పప్పుచారులు అని బయటకు పోయి అంటారు. వాళ్ళను కూడా వేషధారుల కిందే వస్తారు. అట్లా కాకుండా తిన్నింటి ఒకసారి లెక్క పెడతారంటావు కదా, మేలు ఎంత చెయ్యిగాక ఏం మేలు చేసావంటారు. వాళ్ళని కూడా దేవుడు తృణీకరిస్తాడు. వాళ్ళకు కూడా శ్రమలే. నీ కాడ ఉండదే ప్రేమతో నువ్వు కారమైన పచ్చడైనా వేసి ప్రేమతో పెట్టు. వాళ్ళకి తినగలిగినంత ప్రేమతో పెడితే దేవుడు నీకు మంచి గోధుమలతో నిన్ను పోషిస్తాడంట. నువ్వు వాళ్ళని నీకు ఉన్న దాంట్లో నువ్వు వాళ్ళని పోషించావు కదా, దేవుడు నీకు మంచి గోధుమలతో నిన్ను పోషిస్తాడంట. దేవుడికి ఎన్ని మహిమ కలగాలనే ఆశిద్దాం ఫ్రెండ్స్. మనం మనకి ఆశీర్వాదాలు, దేవుని క్రియలు మనం కూడా అనుసరించుకుంటూ నడిస్తే మనకే మేలు. ఎట్లంటే మంచి గోధుమలు, కొండ తేనె. మనకు అసలు కొండ తేనెలు దొరుకుతున్నాయా? తీసుకొచ్చుకుందామన్నా కానీ కొండ తేనెమ్మా కొండ తేనె అని ఇళ్ళమ్మట వస్తారు. అరిటాకుల్లో కొబ్బరి మట్టలో పోసుకొని వస్తారు. అది కూడా డూపుదే. ఊరక పుర్రె ఒకటి వేసుకొని వచ్చి బెల్లం పాకమే చేసి దాంట్లో పోసి మన కొండ తేనె అని చెప్పి మన ముందు పిండినట్టు నటిస్తారు వాళ్ళు. కొండ తేనె కాదు అది. అది కూడా ఒక వ్యాపారం, మోసం వ్యాపారం. అది మోసం వ్యాపారమే. కొండ తేనెతో మనం మన తేనెతోటి చూడాలా. మర్చిపోయి మీకు ఒక ఫ్లాష్ బ్యాక్ చదువుతా నేను కూడా మళ్ళీ ఇది అయిపోయినాక. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వాక్యానుసారంగా మనము నడుచుకుందాం ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోల్ని ముందుకు తీసుకోండి.